Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? ఇది నిన్న Sunday mini vlog. Actually last Sunday నుంచి వీక్ మొత్తం నాన్ వెజ్ అయిపోయిందండి. బోర్ కొట్టేసింది తిని తిని. సో అందుకే నిన్న చక్కగా ఎగ్ టమాటో కర్రీ చేశాను. దీంతో పాటు ఒక రెండు రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, మా పిల్లల కోసం చేశాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి చికెన్ పచ్చడి. ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ కదా అందరికీ, కానీ చాలామంది భయపడతారు చేయడానికి. అస్సలు లేదండి, చాలా సింపుల్. నేనైతే ఒక కిలో చికెన్కి నాలుగు స్పూన్లు ధనియాలు, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేయించాను దోరగా. ఆ తర్వాత లవంగ, చెక్క, ఇలాచి కూడా దోరగా వేయించి పౌడర్ కొట్టి పెట్టుకున్నాను. సో చికెన్ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మంచిగా కడుక్కొని పసుపు, ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి కాస్త ఉడికించాలండి. వాటర్ అంతా బయటకు వచ్చేసేయాలి. ఇదివరకైతే నేను ఫస్ట్ డైరెక్ట్ ఫ్రై చేసేసేదాన్ని, అప్పుడు పీస్ అనేది గట్టి పడిపోయేది. మీరు ఇలా చేశారనుకోండి, పచ్చడి స్మూత్గా, పీస్ అనేది స్మూత్గా ఉంటుంది, గట్టి పడదు. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేసి మొత్తం పీసులంతా డ్రై అయిపోవాలి. ఇప్పుడు దీన్ని మీరు ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ టేస్టే వేరే వస్తుంది. ఎందుకంటే మనం సాల్ట్ వేసి కొంచెం ఉడకబెడతాం కదా, వాటర్ అంతా పోతుంది కదా. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో పీసు. దీన్ని ఇప్పుడు నేను ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. సో ఈ పచ్చడి నాకు చాలా ఇష్టము. ఫస్ట్లో భయపడేదాన్ని, కానీ ఇప్పుడు చేసి చేసి చాలా సింపుల్ అనిపిస్తుంది నాకు. చేసిన ప్రతిసారి చాలా బాగా కుదురుతుందండి. సో పీసెస్ కొంచెం బ్రౌన్ కలర్ ఇంకా రావాలి. ఈ లోపల నేను పౌడర్ పక్కన పెట్టుకొని అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ కలర్ వస్తే చాలు, ఇంకా తీసేద్దాము. పీసులన్నీ తీసాక మిగిలిన ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేసేసి, అది వేయించాక ఈ వేయించిన ముక్కలు ఏవైతే చికెన్ ముక్కలు ఉన్నాయో అవి కూడా అందులో వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేయించుకొని కాసేపు ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఏదైతే పౌడర్ మనం పక్కన పెట్టుకున్నామో అది వేయాలి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. భయపడకుండా మనం చేసామంటే చాలా బాగా వస్తుంది. చికెన్ కదా, చికెన్ కర్రీ అయినా చికెన్ ఏదైనా ఎలా చేసినా బాగా కుదురుతుంది. ఈ రెండే చేశానండి. నాకు ఈ వీక్ అంతా చాలా వెరైటీస్ చేశాను. నా హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, సో వీక్గా ఉందని చెప్పి ఎక్కువ చేయలేకపోయాను. సో ఈ పౌడర్ వేసుకున్నాక కొంచెంసేపు ఫ్రై చేసుకొని అంతే, ఆ స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఆ తర్వాత చల్లగా అయ్యాక ఒక నాలుగు నిమ్మకాయలు పిండి అందులో వేసాను. చల్లగా అయిపోవాలి మొత్తం. ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి, తర్వాత కూడా ఉప్పు వేసుకోవచ్చు. సో ఇదైతే పక్కన పెట్టేసి చల్లగయ్యాక నిమ్మకాయ పిండేసాను. అంతే, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ చికెన్ పచ్చడి ప్రతిసారి చాలా బాగా కుదురుతుంది. ఈసారి కూడా చాలా టేస్టీగా వచ్చింది. సో ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో మీకు చూపిస్తున్నాను వంట చేసుకుంటా. సో ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. యమ్మీ యమ్మీ చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ రెసిపీ ఏంటంటే పుదీనా రైస్. పుదీనా రైస్ చాలా బాగుంటుంది, అప్పుడప్పుడు పిల్లలకు కూడా పెట్టండి, చాలా మంచిది ఈ ఫుడ్. నెక్స్ట్ ఏమో పుదీనా రైస్.
ఇది కూడా చాలా బాగా వచ్చింది. చూస్తే అనిపించట్లే, నోరూరట్లే కదా. సో దీనికి ఏం లేదండి, ఆయిల్ వేసాను, లవంగ చెక్క ఇలాచి వేసి, జీలకర్ర వేసి, షా సాజీరా ఉంటుంది కదా అది కొంచెం వేసాను, కరివేపాకు ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను కూరగాయలు క్యారెట్, ఆలు, క్యాలీఫ్లవరు, గ్రీన్ మటర్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఈ వెజిటేబుల్స్ అందులో వేసి కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే అవి కొంచెం బాయిల్ అయిపోతుంది కదా. ఆ తర్వాత నేను పుదీనాని రెండు కట్టలు తీసుకున్నాను, అది కడిగి పక్కన పెట్టాను. సో ఈ వెజిటేబుల్స్ కుక్ అయ్యేంత లోపల నేను ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పుదీనా వేసి పేస్ట్ చేసుకోవాలి. ఈ పుదీనా రైస్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇదేనండి, పుదీనా, పచ్చిమిరపకాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ. సో కొంచెం పసుపు వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న కూరగాయలు మంచిగా కుక్ అయిపోయాయి కదా. ఈ ఉడికిపోయాక ఆ పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలి మొత్తము. ఇది చాలా మంచిదండి, మనకి కూడా పెద్దవాళ్ళకి కూడా పుదీనా అనేది చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా ప్రతిసారి ఒకటే కూరగాయలు ఏం తింటాం, ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా ఉంటుంది పుదీనా రైస్ చేసుకొని తినాలి. సో ఈ పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పసుపు, కారము, ఉప్పు కూడా కొంచెం రైస్కి తగ్గట్టు వేసుకొని కలుపుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక ఇంకా నేను అన్నం పక్కన వండి పెట్టాను. సో ఆ అన్నం ఇందులో చల్లగైనాక, రైస్ చల్లబెట్టుకున్నాక ఆ రైస్ ఇందులో వేసి చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమ్మకాయలు పిండి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, యమ్మీ యమ్మీ పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఎంత బాగుందంటే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Tasty tasty chicken pickle and pudina rice ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.